హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఈ విధంగా ఫైవ్ ఇయర్స్ బేబీ బాయ్కి పైజమా కుట్టుకున్నామండి. దీన్ని ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశానని మన వీడియోలో చూసేయండి.
ఈ వీడియోలో మనము five to six years baby బాయ్కి పైజమా కుర్తా కుట్టుకోబోతున్నామండి.
ఇక్కడైతే నేను ఒక హాఫ్ మీటర్ తీసుకున్నానండి క్లాత్. దీన్ని ఇలా మనము డ్రెస్లకు మడుచుకున్నట్టే మడుచుకుంటామండి. టోటల్ లెంత్ నైన్టీన్ ఉందండి.
మనము టోటల్ మీద ట్వంటీ టూ ఇంచెస్ తీసుకుంటామండి. ఎందుకంటే ఒక ఇంచి అడుగున లెగ్గుకి మడుచుకునేదానికండి, పైన ఒక టూ ఇంచెస్ ఎలాస్టిక్ వేసుకునేదానికి టోటల్ మీద త్రీ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి. నైన్టీన్కి త్రీ కలిపితే ట్వంటీ టూ అండి. ట్వంటీ టూ తీసుకుందాం.
టోటల్ మీద మనము ట్వంటీ టూ ఇంచెస్ తీసుకుంటాము. ట్వంటీ టూ ఇంచెస్ అండి మార్క్ చేశాను.
థర్టీ ఇంచెస్ నడుముందండి. అయితే ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని థర్టీ టూ, దానిలో fourth part eight inches, eight ఇంచెస్కి నేను మార్క్ పెడుతున్నాను.
అయితే ఎయిట్ పెట్టానండి. Eight four are thirty two అన్నమాట ఇంచెస్. ఇది నడుము పట్టీకండి. ఇక్కడ కూడా లూజు నాకు ఎయిట్ ఇంచెస్సే ఉందండి. నేను ఎయిట్ అండ్ హాఫ్ పెడుతున్నాను. కిస్తా ప్లేస్కి ఎయిట్ ఇంచెస్ పెట్టాను కదండి. ఇక్కడికి ఒక one and half inch one and half inch mark చేసుకున్నాను. One and half inch mark చేసుకునేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి దీన్ని ఇలాగా కరువు తీసుకున్నామండి. ఇంకా బాటమ్ అయితే ఎయిట్ ఇంచెస్ ఉందండి టోటల్ మీద. ఇక్కడ ఫోర్ ఇంచెస్ ఒక వన్ ఇంచ్ పెడుతున్నాను. వన్ ఇంచ్ కూడా అవసరం లేదండి, ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. ఫోర్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇక్కడ వన్ ఇంచి మార్క్ చేస్తున్నానండి. ఈ వన్ ఇంచుకి ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడికి ఇక్కడికి గీత గీసేయాలి. లెగ్గు దగ్గర నుంచి ఇది ఎక్స్ట్రా పీస్ అండి. ఇక్కడైతే కిస్తా ప్లేస్కి వేసుకునేదానికి రెండు పీసులు కట్ చేసుకుందామండి. ఇలా కిస్తా ప్లేస్కి త్రీ ఇంచెస్, ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్ తీసుకుందామండి. ఫైవ్ ఇంచెస్కి మార్క్ పెడుతున్నాను. ఇది కట్ చేసేసుకుందాం. ఇలా వేసుకుంటే పిల్లలు కూర్చున్నప్పుడు లేసినప్పుడు ఇరుకు లేకుండా ఉంటుందండి, అందుకని ఇది వేసుకుంటాము. రెండు పీసులు తీసేసుకున్నాము. ఒక పీస్ తీసుకున్నామండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలాగా మనము కుట్టుకుందాము. అలాగే ఇటు పెట్టుకొని ఇంకొక బిట్లో ఇలా కుట్టేసుకోవాలండి. అలా రెండు బిట్లు జాయింట్ చేసుకోవాలి. ముందుగా ఇలాగా జాయిన్ చేద్దామండి, ఒక జాయింట్. తర్వాత దీన్ని ఇలా మడిచి కుట్టేసుకోండి, లేదంటే ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ పీసు జాయింట్ చేసుకున్న తర్వాత మరలా ఇలాగ పెట్టేసి ఇలా పెట్టేసి ఇది రివర్స్లో ఇంకొక పీసు ఇలా కుట్టేసేయండి. దీన్ని ఇంకొక కుట్టు వేసేయండి. ఇప్పుడు దీన్ని మరలా ఈ పోగులు ఊడిపోకుండా ఇలా మడిచేసి స్టిచ్ చేసేయండి.
కిస్తా ప్లేసు ఇలా అటాచ్ అయిపోతుంది. ఇంకొక సైడ్ కూడా ఇలాగే కుట్టేసుకోవాలండి. ఒక సైడు కుట్టేసుకుందాం. ఇంకొక పీసు కిస్తా ప్లేస్కి కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకునేసి ఇప్పుడు మరలా ఇంకొక సైడ్ కూడా ఇలాగా జాయింట్ చేసేయాలి. పోగులు పోకుండా ఇలాగా స్టిచ్ చేసేయండి. అమండి క్రచ్ ఏరియా కూడా జాయిన్ చేసుకున్నాము. తర్వాత మనకి ఇలాగ వస్తుంది. ఇప్పుడు మనము నడుము కుట్టుకోవాలి. కాస్త ఇలా సింగిల్ మడత వేసేస్తాము, తర్వాత డబుల్ మడత వేస్తాము. ఇలాగా మనము పెద్ద ఎలాస్టిక్ వేసే పని అయితే పెద్దగానే వెడల్పు పెట్టుకోండి, లేదంటే మీరు వన్ ఇంచ్ ఎలాస్టిక్ వేసే పని అయితే ఇలాగ మర్చుకోండి. వన్ ఇంచుకి ఎక్కువ, వన్ ఇంచ్ వరకు. తర్వాత ఇలాగ ఒక వన్ ఇంచ్ వరకు మనము గ్యాప్ ఇది ఇది వదిలేసి మిగతా అంతా స్టిచ్ చేసుకుంటాము. ఇక్కడ నుంచి మనం ఎలాస్టిక్ ఎక్కించుకుంటాం అన్నమాట. ఇక్కడైతే ఇలా గ్యాప్ పెట్టుకునేసి నడుము స్టిచ్ చేసేసాము. తర్వాత అడుగున లెగ్గుకి బాటము ఇలా మడిచి స్టిచ్ చేసేస్తాము. ఇంకో లెగ్గు కూడా ఇలా పెట్టేసి ఇది కూడా కుట్టేసుకోండి. మనము సల్వార్లకు కుట్టుకున్నట్టుగా లెగ్గు దగ్గర నుంచి స్టార్ట్ చేసి మన లూజ్ ప్రకారము స్టిచ్ వేసుకుంటూ ఒక లెగ్గు దగ్గర నుంచి కంప్లీట్గా వేసుకుంటూ ఇంకొక లెగ్గుకి ఎండ్ చేయాలండి. ఆ విధంగా మన
పై మన పంజాబీ డ్రెస్సులు కుట్టుకున్నట్టు కుట్టేసుకోవాలి.
ఇక మనము ఇక్కడ ఓపెన్ పెట్టుకున్నాం కదండి ఒక చోట, ఈ ఓపెన్ దగ్గర నుంచి ఎలాస్టిక్ ఎక్కిచ్చేసుకోండి. మీకు కావాల్సినంత ఎలాస్టిక్ ఎంత లూజ్ కావాలనో మీకు అర్థమైపోతుందండి, అంత ఎక్కిచ్చేసుకోండి. ఇలాగా ఎంత లూజ్ కావాలా, ఎంత టైట్ వస్తుంది ఇది అనేది ఎలాస్టిక్ ఎక్కించుకున్నాక మీకే అర్థమవుతుందండి. దాన్ని బట్టి ఎలాస్టిక్ కట్ చేసుకోండి. ఇలాగా మీరు ఇలా పెట్టి చూసుకుంటే మీకు అర్థమైపోతుందండి ఎంత లూజ్ కావాలా, ఎంత టైట్ కావాలా అని. దాన్ని బట్టి మీరు సెట్ చేసుకునేసి
ఎలాస్టిక్ ఎక్కించుకున్న తర్వాత మనం ఒకసారి నడుము పట్టి చూసుకుంటే మనకు అర్థమైపోతుందండి ఎంత లూజ్ వస్తుంది ఏమి అని. కొన్ని ఎలాస్టిక్లు సాగుతాయండి, మరికొన్ని అయితే సాగవు, టైట్గా ఉంటాయి. దాన్ని బట్టి చూసుకొని మీరు ఎంత కావాలా అనేది తర్వాత దాన్ని కట్ చేసేసుకోండి. మీకు సరిపోయినంత పెట్టుకునేసి మిగతా ఎలాస్టిక్ కట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ఎలాస్టికుల్ని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి రఫ్ చేసేయాలండి. అలా రఫ్ చేసుకొని తర్వాత మనము నడుము లోపలికి సెట్ చేసుకుంటాము.
రఫ్ చేసుకొని ఇలా కట్ చేసాము. దీన్నిక లోపలికి పోనిచ్చేసామండి. ఇంకా నెక్స్ట్ ఇలా సెట్ చేసుకునేసి ఇలాగైనా వాడుకోవచ్చు, లేదు పైన స్టిచ్ కూడా వేసుకోవచ్చు అండి. ఎలాస్టిక్కి ఎలాగైనా చేసుకోవచ్చు. ఇలా ఎక్కిచ్చేసామండి. దీన్ని ఇంకా ఇక్కడ క్లోజ్ చేసేస్తాము. మనము ఓపెన్ పెట్టుకున్నాం కదండి ఎలాస్టిక్ ఎక్కించుకునేదానికి, అక్కడ క్లోజ్ చేసేస్తాము. ఈ విధంగా ఎలాస్టిక్ ఎక్కిచ్చేసుకున్నామండి. మీకు కావాలంటే ఇలా సాగబెట్టి దీన్ని లాక్కునేసి ఇక్కడ మధ్యలో కూడా స్టిచ్చెస్ వేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదండి, అందుకు నేను ఇలాగే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మనము ఫైవ్ ఇయర్స్ బాబుకి ఈ విధంగా పైజమా కుట్టేసుకున్నామండి. ఇక్కడ ఈ పీస్ కూడా వేసాము, చిన్న పీస్ కూడా ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్నాము. మీరు చూడొచ్చు ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఫైవ్ ఇయర్స్ బాబుకి, సిక్స్ ఇయర్స్ బేబీకి కరెక్ట్గా సరిపోతుందండి ఈ కొలతలతో కుడితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. మన వీడియోలు టూ హండ్రెడ్ వరకు ఉన్నాయండి, వాటిని ఒకసారి వాచ్ చేయండి. Thank you for watching.